ఓం నమ శివాయ నమః. ఓం దుర్గాదేవాయ నమః. ఓం శ్రీ మాత్రే నమః. ప్రజలందరికీ నమస్కారము. రెండు వేల ఇరవై ఐదు నవంబర్ నెల మేషరాశి ఫలితాలు. ఈ మేషరాశిలో ఉండవలసిన వాళ్ళందరికీ అదృష్టము, జీవితము, లలాటకము, యోగము, నక్షత్ర బలము, జీవిత బలము, స్థాన బలము, పూజ బలము. మరి అమ్మవారు వెలుగు ప్రకారంగా చూసుకుంటే ఈ మేషరాశి వాళ్ళకి గురుదశ మారిన దాని వలన లక్ష్మీ కటాక్షం అనేది ఇలా చేతిలో ఎక్కువగా నిలబడుకోకుండా ఉండటం, మరి ఏ కార్యక్రమం అనుకున్నా, ఏ పని చేయాలనుకున్నా, ఎక్కడికి పోదామనుకున్నా కూడా ఈ మేషరాశి వాళ్ళకి కొన్ని కార్యక్రమాలు దగ్గరకు వస్తున్నాయి, చేతికాడుకు వస్తున్నాయి, నోటికి అందుకోకుండా పోతున్నాయి. మరి ఈ మేషరాశిలో ఉండవలసిన వాళ్ళకి రాహువులో నుంచి గురుడు, గురువులోంచి కేతువ, ఈ కేతువు బలం వలన వీళ్ళకి ఏ కార్యక్రమాలు చేయాలనుకున్నా కూడా చేతికాడుకు వచ్చినవి కూడా కొన్ని చేజారిపోతున్నాయి. మరి ఏ కార్యక్రమం చేయాలన్నా ఎటు పోదామన్నా కూడా వీళ్ళకి శని ప్రభావం అనేది కొంచెం వెంటాడుతుంది. దాని వలన లక్ష్మి నిలబడుకోకుండా ఉండటం, మానసికమైన కొన్ని ఇబ్బందులు కొన్ని ఎదురు కావటం, ఏ కార్యక్రమం చేసినా ఆ కార్యక్రమం బ్రేక్ కావటం, ఇలాంటి సమస్యలు కొన్ని ఎదురవుతున్నాయి. కాబట్టి ఈ రాశిలో ఉండవలసిన వాళ్ళకి ఎన్నో రోజుల నుంచి అనుకున్న కోరికలు నెరవేరాల్సిన టైము అతి దగ్గరలోనే వచ్చేసింది. మరి ఒక గృహం కట్టుకోవాల్సిన యోగం అనేది ఇలా జాతకంలో వచ్చేసింది. మరి వీళ్ళు ఊహించని అదృష్ట యోగం అనేది అది స్త్రీ రూపం కానీ, పురుష రూపంలో కానీ, బిడ్డల రూపంలో కానీ, పిల్లల రూపంలో కానీ, అది ఈ రూపం ఆ రూపం అనేది చెప్పలేం. అది ఏ రూపంలో నుంచి ఒక రూపంలో అనేది వీళ్ళకి స్థాన చరణం అనేది ఇలా జాతక యోగములు అనేది రాబోతుంది. మరి ఈ నెలలో ఇల్లు చేయాల్సిన కొన్ని పూజా కార్యక్రమమైన విషయాలని కొన్ని జాగ్రత్త చేయాలి. పూజా విధానాలు ఏమిటంటే ఇల్లు ఉపవాసాలు కానీ, నది స్థానాలు కానీ, మరి కొన్ని చేయాల్సినవి కూడా ఈ కార్తీక మాసమున మొదలు కాబోతున్నాయి. మరి ఈ కార్తీక మాసమున కొన్ని మన ఎన్నో రోజుల నుంచి మనం అనుకున్న కార్యక్రమాలు, మనం అనుకున్న పనులు కొన్ని లేట్ అయిన పనుల వల్ల, కొన్ని చేయలేని పూజలు మధ్యలో ఆగిపోయినాయి. దానివలన పెద్దవాళ్ళు కొన్ని పూజలు చెప్పిన విషయాలు కూడా మనం అర్థం చేసుకోకోకుండా ఆ పూజలు కొన్ని పక్కకి పెట్టేసి మరి కొన్ని కార్యక్రమాలు చేసుకుంటూ పోతుంటాం. మరి కొన్ని కార్యక్రమాలు చేసేటప్పుడు మరి పెద్దవాళ్ళు చెప్పిన విధానాలని, పెద్దవాళ్ళు చెప్పిన పూజా కార్యక్రమాలని మనం చేసుకుంటూ వెళ్ళాలి. మరి మనకి కులదైవం, కులదైవం అంటే మన తాతల ముత్తాతల నుంచి అమ్మవారు మన గ్రామంలో కానీ మనం ఉండే స్థానంలో మనకు ఆది బునాది ఫస్ట్ నుంచి మనకి ఎక్కడ ఉంటామో అక్కడ అంటూ ఒక అమ్మవారు అనేది ప్రతి ఒక్కరికి ఒక అమ్మవారు అనేది ఉంటుంది. కాబట్టి ఈ రోజుల్లో ఆ అమ్మవారు ఎవరు అని అడిగితే తెలవదంటారు. ఆ అమ్మవారు ఏమిటో తెలవదు, మా కులదేవత ఏమిటో తెలవదు, మా కులదేవత వెంకటరమణ, సాయిబాబా, అయ్యప్ప, శివుడా, బ్రహ్మంగారా ఎవరా అనేది కూడా వాళ్ళకే అర్థం కాదు. కాబట్టి కులదైవాన్ని మరసొద్దు. కులదైవాన్ని మనిషిన దాని వలన కొన్ని కార్యక్రమాలు, పెద్ద పెద్ద కార్యక్రమాలు కూడా అయిపోతాయి. ఎన్నో రోజుల నుంచి కొన్ని మొక్కులు కూడా మనం చెల్లించుకోకుండా మనం ఎక్కువ లేట్ చేసిన దానివల్ల ఏమవుతాయి అంటే మనకి ఫైనాన్స్ ప్రాబ్లం అవుతుంది, తర్వాత హెల్త్ ప్రాబ్లం అవుతుంది, ఆరోగ్య సమస్య అయిపోతుంది. దానివల్ల మానసికమైన ఒత్తిడి అంటే మానస్య మనశ్శాంతి లేకోకుండా ఉండటం, మానసికమైన చిన్న చిన్న సమస్యలు పోయి పెద్ద పెద్ద సమస్యలుగా రావటం, మనం చేసే ఆఫీసులో మన ముఖం చూసిన వాళ్ళు బగ్గు అనటం, మనం ఎంత కష్టపడ్డా కూడా ఏమి కష్టపడ్డావు, ఏం చేశావు నువ్వు అన్నట్టుగా మనల్ని చిన్న అంచనా వేయటం, అలాగా డిస్టర్బెంట్ చేయటం, మనశ్శాంతి లేకోకుండా కొన్ని సంఘటనలు కొన్ని ఎదురవుతుంటాయి. మరి వ్యవసాయ రంగంలో కానీ, రియల్ ఎస్టేట్లో కానీ, ఈ యూట్యూబ్ రంగంలో కానీ, సినీ ఫీల్డ్లో కానీ వీళ్ళకి గొప్పగా చెప్పుకోవాల్సిన ఒక అద్భుతమైన విజయం అనేది ఇలా జాతకంలో రాబోతుంది. వీళ్ళు ఎన్నో రోజులు ఊహించని అదృష్ట టయాలు కూడా వీళ్ళకు కొన్ని ఎదురయ్యే మార్గాలు కూడా కొన్ని దగ్గరకు వస్తున్నాయి. కాబట్టి మరి ఈ నెలలో పదహారో తారీఖు నుంచి నూతన కార్యక్రమాలు, నూతన పనులు, నూతన విజయాలను సాధించాల్సిన కొన్ని ఉన్నాయి. కాబట్టి మీరు ఏ కార్యక్రమం చేయాలనుకున్నా, ఏ పూజా బలం మీరు చేయాలనుకున్నా కూడా తొందరపాటు లేకోకుండా ఆచితూచి అడుగేయండి. తొందరపాటు వల్ల ఎన్నో నష్టాలు ఉన్నాయి. మీరు చేయాల్సిన పనులు కానీ, చేయాల్సిన ప్లానింగ్ కానీ, ప్రాణం లాంటి స్నేహితుడు కానీ, మిత్రుడు కానీ, బంధువు కానీ ఎవరికి చెప్పి చేయొద్దండి. మీరు ఏ కార్యక్రమం అనుకుంటారో ఆ కార్యక్రమం కంప్లీట్ అయ్యేంత వరకు ఎవరికీ చెప్పొద్దండి. దానికి చెప్పిన దానివల్ల ఎన్నో నష్టాలు కొన్ని రాబోతున్నాయి. దానివల్ల ఇంట్లో మనశ్శాంతి లేకోకుండా ఉండటం, కుటుంబంలో అన్నదమ్ముల మధ్యలో చిన్న చిన్న సమస్య పోయి పెద్ద పెద్ద సమస్యగా రావటం, అక్కజల్లిల మధ్యలో కొన్ని గొడవలు, భూమి సమస్యలో లేనిపోయిన సమస్యలు కొన్ని రావటం, తర్వాత పెద్దవాళ్ళు సంపాదించిన ఆస్తులు గొడవలు కూడా ఎదురు కావటం, మరి పెద్దవాళ్ళని పట్టించుకోకుండా వాళ్ళని సపరేట్గా పక్కకు పెట్టేసి వీళ్ళు స్వహాశక్తిగా వీళ్ళు పోరాటం చేయటం, అలాంటి సంఘటనలు కొన్ని జరుగుతుంటాయి. కానీ ఏది చేసినా ఏది చేయకపోయినా పెద్దవాళ్ళ ఆశీర్వాదము చాలా ఇంపార్టెంటు. అమ్మా నాన్న ఆశీర్వాదం, కాబట్టి అమ్మా నాన్నని గౌరవించాలి, వాళ్ళ చెప్పిన మాటని వీళ్ళు గ్రహించాలి. వాళ్ళకంటూ ఒక ఆశ్రయం అనగా ఒక ఇల్లు, ఒక గూడు కట్టాలి, ఒక స్థానాన్ని నిలపాలి. వాళ్ళు ఏది చెప్పినా కూడా దాన్ని ఆలోచించి అడిగేయాలి. ఈ విధంగా చేసుకుంటూ వచ్చినట్టుకైతే వీళ్ళకి చేయాల్సిన కార్యక్రమం, అనుకున్న పని, చేయాల్సిన పనులు, ఏ కార్యక్రమం చేసినా కూడా అతి దగ్గరగా వచ్చే మార్గాలు కూడా మీ జాతక యోగంలో చాలా వరకు కనబడుతున్నాయి. మరి ఈ మేషరాశిలో ఉండవలసిన వాళ్ళకి అదృష్ట యోగం అనేది అది అనుకోకుండా వచ్చే యోగం అనేది దగ్గరలోనే కొన్ని కనబడుతున్నాయి. కాబట్టి ఏ కార్యక్రమైనా కూడా ఏ కార్యక్రమైనా కూడా ఆలోచించి తొందరపాటు లేకోకుండా ఆలోచించి ముందు అడుగు వేయండి. కాబట్టి మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉన్నారు కాబట్టి మీ ఇంట్లో బాగోకుండా, మీ ఒంట్లో బాగోకుండా, మీ పిల్లల చదువులో ఇబ్బంది అయిపోయి మీరు చేసే కార్యక్రమాలు కొన్ని చేతికాడికి వచ్చినాయి, కొన్ని వెనక్కిపోవటం, ఇలాంటి సమస్యలతో మీరు బాధపడుతూ ఉన్నారా? ఈ కింద ఉండాల్సిన నెంబర్కి ఒకసారి మమ్మల్ని సంప్రదించండి. కాబట్టి మీ ఇంట్లో ఎలాంటి దోషం ఉన్నా, మీ మీద ఎలాంటి నరదిష్టి ఉన్నా, మీ మీద నరఘోష, చెడు దిష్టి, చెడు ప్రయోగము, అష్టదిబ్బంధన ఇలాంటి కొన్ని గ్రహాశక్తులు మీకు ఎదురైనా కానీ, ఏదో మీరు నిమ్మకాయలు తొక్కటం కానీ, ఎవరో మీ పేరులో పూజలు చేయటం కానీ, ఇలాంటి కొన్ని జరుగుతుంటాయి. అది మీకు తెలవదు. అది మీకు తెలిసే లోపల చాలా వరకు మీరు నష్టపోతారు. కాబట్టి అలా నష్టపోకోకుండా మేము ఈ అష్టదిబ్బంధన అమ్మవారు కుబేర చక్ర యంత్రాన్ని పూజ చేసి ఇస్తుంటాం. ఆ యంత్రముని మీ ఇంట్లో కానీ, మీ ఆఫీసులో కానీ, మీ బండిలో కానీ పెట్టుకునేట్టుకైతే మీ కుటుంబం మీద నరఘోష, నరదిష్టి, చెడుపీడ, చెడు కన్ను ఎలాంటి ప్రాబ్లం కూడా తొలగిపోతుంటుంది. దానికి మేము కాశీలో నుంచి మా గురువు గారు అష్టదిబ్బంధన కుబేర చక్రాన్ని పూజ చేసి ఇస్తుంటారు. మీకు దాంట్లో నుంచి గురుతాయితులు కానీ, యంత్రములు కానీ, దానికి సంబంధించిన కొన్ని పూజ వస్తువులు కానీ మీకు అందజేస్తుంటాం. మీకు ఇంకేమన్నా డౌట్ కానీ సందేహం కానీ ఏదన్నా ఉన్నా కూడా ఈ కింద ఉండాల్సిన నెంబర్కి మాకు సంప్రదించండి. మీకు ఎలా అవుతుంది ఏమిటి అనేది మీకు ఆ వస్తువుని మీకు కొరియర్ ద్వారాగా మీకు పంపిస్తాము. మీకు ఏ సమస్య ఉన్నా కూడా మాకు ఎమ్మటే ఫోన్ చేసి అడగొచ్చు. సర్వో జనా సుఖినో భవంతు. ఓం నమ శివాయ నమః. ఈ నవంబర్ మాసమున కొన్ని కార్యక్రమాలు, కొన్ని కొన్ని పనులు, కొన్ని సక్సెస్ కావాల్సిన టయాలు కూడా కొన్ని అతి దగ్గరలోనే కొన్ని కనబడుతున్నాయి. మరి ఇప్పుడు ఏ కార్యక్రమం చేసినా కూడా ఇలా కుటుంబంలో మనశ్శాంతి లేకోకుండా, కొన్ని రంగాలలో కొన్ని అభివృద్ధిగా రాకోకుండా, కొన్ని రంగాలలో చేతికాడికి వచ్చిన చేజారిపోవటం, మరి ఇలా జాతక యోగంలో లేనిపోయిన సమస్యలు కొన్ని ఎదురవుతుంటాయి. మరి వీళ్ళకి ప్రయాణాలు మార్పులు కొన్ని అతి దగ్గరలోనే కొన్ని కనబడుతున్నాయి. విద్యా రంగంలో కూడా కొన్ని మార్పులు, మరి వీళ్ళకి గవర్నమెంట్ పరంగా కూడా పెద్ద పెద్ద కార్యక్రమాలు, పెద్ద పెద్ద ప్రమోషన్లు కొన్ని చేయాల్సిన కూడా అభివృద్ధిగా వచ్చే మార్గాలు కొన్ని ఉన్నాయి. మరి ఏ కార్యక్రమం చేసినా కూడా ఈ నెల పంతొమ్మిదో తారీఖు నుంచి వీళ్ళకి రాహు దశ అనేది ప్రారంభమవుతుంది. ఈ రాహు దశ ప్రారంభమైన కానించి మరి వీళ్ళకి డబ్బులు కానీ, బంగారం కానీ, ఆస్తులు కానీ, భూములు కానీ మార్పులు రాబోతున్నాయి, చేంజెస్. మరి దాంట్లో కూడా చాలామంది చాలామంది కొంతమంది లేనిపోయిన దాంట్లో కొంత విరికించేసి వీళ్ళని కటకటాల పాలు పంపి పంపించాలని, లేనిపోయిన సికాకులు పెట్టాలని, మనశ్శాంతి లేకోకుండా ఉంచాలని, వీళ్ళ మీద ఏదో ఒక నింద వేసి వీళ్ళ కుటుంబంలో మనశ్శాంతి లేకోకుండా చేయాలని కూడా చాలా చాలా వరకు నరదిష్టి, నరకన్ను, నరఘోష, నరప్రయోగం అనేది ఎక్కువగా కనపడుతుంటుంది. కాబట్టి ఈ నరకన్ను, నరదిష్టి, నరప్రయోగం వల్ల డబ్బులు కానీ, మనశ్శాంతి కానీ, ఒకళ్ళ మాట ఒకరి ఎనుకూలం లేకోకుండా ఉండటం కానీ ఇలాంటి కొన్ని సంఘటనలు కొన్ని ఎదురవుతుంటాయి. కాబట్టి వీళ్ళు చేయాల్సిన విషయం ఏంటంటే విద్యాపరంగా చాలా వరకు బ్రేక్ అయిపోతుంటారు. చదువు పరంగా చదవాల్సింది ఒక రకంగా అయితే ఇంకో రకంగా పోతుంటారు. ఇలా మైండ్లో ఒకటి ఉంటే ఇంకో ఫీల్డ్కి వెళ్ళిపోతుంటారు. వీళ్ళు అనుకున్న ఫీల్డ్ కాకోకుండా మధ్య ఫీల్డ్లో పోయి బ్రేక్ అయిపోతుంటారు. దానివల్ల కొంత ఇబ్బందికరం కావటం, నమ్మిన వాళ్ళు మోసం చేయటం, స్నేహితులలో ఇబ్బందులు కావటం, ప్రేమించిన స్త్రీ నుంచి కొన్ని ఇబ్బందులు రావటం, ప్రేమించిన ఒక స్త్రీకి పురుషుడి నుంచి ఇబ్బందులు కలగటం, మరి ఆ స్త్రీకి ఎన్నో రోజుల నుంచి తల్లిదండ్రుల మాట కూడా వినకోకుండా ఆ ప్రేమించిన వాడి గురించే ఎక్కువగా కొన్ని ఆశలు పెట్టుకొని ఎదురు చూసి కళ్యాణం చేసుకునే టైం కల్లా ఆ టైంలో ఏదో ఒక విషయంగా ఒక మాట మాట్లాడి మరి కళ్యాణం ఎప్పుడు చేసుకుంటామని ఒక మాట అడగంగానే, ఓ మా అమ్మ మా నాన్న ఉద్యోగం వచ్చిన తర్వాత చేసుకోమంటున్నారు, కాబట్టి నేను సెటిల్మెంట్ కావాలి, నేను అది కావాలి ఇది కావాలని లేనిపోయిన మాటలు చెప్పి మోసం చేసి ఇబ్బంది చేసి ఆమెని ఎంతో ఇబ్బందికరంగా చేసి మోసం చేసి పోయిన వాళ్ళు మనం ఎంతో మంది చూస్తున్నాము. కాబట్టి ఎంతో మంది మోసం చేసే జాతక యోగం కనబడుతుంది. కాబట్టి మీరు ఏదైనా సరే ఒక ప్రేమించేటప్పుడు కానీ, ప్రేమ ఇచ్చేటప్పుడు, ప్రేమ తీసుకునేటప్పుడు మీరు బాగా ఆలోచించి ఐడియా చేసి ఆశ చూసి అడిగేయాలి. తొందరపాటు వల్ల ఎన్నో నష్టాలు, ఎన్నో ప్రమాదాలు, ఎన్నో చిక్కులు, ఎన్నో విధానాలు కనబడతాయి. కాబట్టి ప్రేమ విషయంలో అతి జాగ్రత్తగా ఉండండి. మరి డబ్బు సమస్య, మీ చేతుకుంటా డబ్బులు ఇస్తే తిరిగి రావు. ఇచ్చేటప్పుడు సంతోషంగా నవ్వుకుంటూ ఇస్తారు, మళ్ళీ అవి తిరిగి వచ్చేటప్పుడు సమస్యలు ఎక్కువైపోతుంటాయి. ఆ సమస్యల వల్ల ఆ సమస్యల వల్ల లేనిపోయిన సమస్యలు, చిన్న చిన్న సమస్యే పెద్ద సమస్య అవుతుంది. మరి వీళ్ళు చేయాల్సిన పూజా బలం ఏమిటి? ఏ దేవుణ్ణి పూజిస్తే బాగుంటుంది, ఏ దేవుణ్ణి కరుణిస్తే ఏ దేవుని కరుణిస్తాడు, ఏ దేవుణ్ణి పూజిస్తే మాకు సమస్యలు తీరిపోతాయి, మరి ఎక్కడ పోతే మాకు మంచి జరుగుతుందా అని చాలా మంది చాలా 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 విధానాలుగా ఎదురు చూస్తుంటారు. కాబట్టి మహావిష్ణువును పూజించాలి. మహావిష్ణువును పూజించినట్టుగైతే వీళ్ళకి అష్ట ఐశ్వర్యాలు, భాగ్యభోగాలు, మనశ్శాంతి, ఆరోగ్యము, కుటుంబము, మనశ్శాంతి, స్త్రీ విశేషాల్లో కూడా అన్ని విషయాలలో వీళ్ళకి హండ్రెడ్ శాతం వీళ్ళకి కరెక్ట్గా సక్సెస్ అయ్యే మార్గాలు కూడా కనబడుతున్నాయి. మరి ఎన్నో రోజుల నుంచి వీళ్ళు చేసిన పూజలు, వీళ్ళు చేసిన కష్టము అది చేతికాడికి వచ్చి అర్థం కావటం, ఎవరు నమ్ముతామో వాళ్ళ నుంచి మోసం జరగటం, దాని నుంచి కొన్ని సికాకులు, ఇబ్బందులు కొన్ని ఎదురు కావటం, ఇలాంటి సమస్యలతో కొంచెం ఇబ్బంది అయ్యే వాళ్ళందరికీ ఒక మంచి అవకాశము, ఒక మంచి టైము అది ఆ భగవంతుడి దయ వల్ల మీకు రాబోతుంది. కాబట్టి మరి ఎన్నో పూజలు చేశారు, ఎక్కడెక్కడో గుళ్ళకి వెళ్ళారు, ఎన్నో పూజలు చేశారు, ఎన్నో దర్శనాలు చేశారు. కానీ ఏ దర్శనాలు చేసినా, ఏ దేవుణ్ణి పూజించినా, ఎక్కడికి పోయినా, ఎవరిని ప్రేమించినా, ఏ బంధువుని అభిమానించినా, ఏ స్నేహితుడిని ఏ స్నేహితుడు మిత్రుడిని అభిమానించినా కూడా లేనిపోయిన సమస్య మీకు ఎదురవుతుంటది. మరి ఎందువల్ల, దానికి కారణం ఏమిటి? మరి మీ మీద కొన్ని ప్రయోగాలు కొన్ని కనబడుతున్నాయి. శాతావతి, బాలావతి, శాతబడి, సెల్లంగి ఇలాంటి కొన్ని చెడు ప్రయత్నాలు, చెడు పూజల వలన మీ కుటుంబంలో సతమతం అయిపోతుంటారు. మీకు ఏ పని కరెక్ట్గా సెట్ కాదు, ఇంట్లో మనశ్శాంతి ఉండదు, భార్యాభర్తల మధ్యలో కొన్ని గొడవలు, అన్నదమ్ముల మధ్యలో కొన్ని లేనిపోయిన చికాకులు, ఇలాంటి సంఘటనలు లేనిపోయిన సమస్యలతో సతమతమయ్యే వాళ్ళందరికీ మీరు చేయాల్సిన ఈ మహావిష్ణుని పూజాబలం చేసినట్టుగైతే మీరు మీ చేతుకుంటా దానం చేయాల్సిన పండ్లు పండ్లు వస్త్రములు దానం చేయాలి. అన్నదానం చేయండి. మీకు చాలా చాలా వరకు ఆరోగ్యం కానీ, కుటుంబంలో అమ్మా నాన్న ఆరోగ్యాన్ని కానీ కాపాడుకోండి. వాళ్ళని మీరు ఒక స్థాయిగా చూడండి, వాళ్ళకి ఒక గూడు లాంటిది ఒకటి ఏర్పాటు చేయండి. స్థానం అనగా ఇల్లు, వాళ్ళకి ఒక స్థాన చరణాన్ని నిలబెట్టండి. కాబట్టి వాళ్ళ మాట మీరు తీసుకొని ఏ పనైనా మీరు చేయండి. కాబట్టి మీరు ఎక్కడెక్కడో పోయి నిరాశ చెంది బాధపడుతూ ఎన్నో పనులు చేసి చేయలేక పరిస్థితిలో ఉన్నారా, ఎంతో బాధపడుతూ ఉన్నారా? కాబట్టి మీరు బాధపడే వాళ్ళందరికీ ఒక మంచి అవకాశం వచ్చింది. కాబట్టి మీరు ఇప్పుడు ఏ సమస్య ఉన్నా, ఎలాంటి బాధలో ఉన్నా ఈ కింద ఉండాల్సిన నెంబర్గా మాకు ఒకసారి సంప్రదించినట్టుగైతే మీ పేరుని బట్టి, మీ సమయాన్ని బట్టి, మీ జాతకాన్ని బట్టి, మీ యోగాన్ని బట్టి మీకు ఏ ఏ సమస్య ఎదురవుతుందా అనేది మేము చూసి దానికి తగ్గ మేము చూసి చెప్పగలుగుతాం. కాబట్టి సమస్యలు అంటే మనుషులకి సమస్య లేని మనుషులు లేరు, బాధలు లేని మనుషులు లేరు. కాబట్టి మనిషికి ప్రతి ఒక్క మనిషికి కావాల్సింది డబ్బు. మరి డబ్బే అన్నిటికీ ప్రధానము. మరి ఆ డబ్బు విషయాలలో చాలా వరకు చాలా జాగ్రత్తలు తీసుకోవాలి. మరి ఆ జాగ్రత్తలు తీసుకోకోకుండా ఇప్పుడు వచ్చిన పది రూపాయలు మనం ఖర్చు పెట్టామనుకోండి, రేపు మనకి కష్టం వచ్చినప్పుడు ఆ పది రూపాయలే మనకి ఏ రూపాయలు అవుతాయి. కాబట్టి ఆ డబ్బులు రూపాయి రూపాయి మనం ముడేసుకొని మనం దాన్ని జాగ్రత్తగా చేసుకునేట్టుగైతే మీ కుటుంబానికి మంచిగా, నీకు మంచిగా, నీకు మంచిగా జరుగుతుంది. కాబట్టి ఏ సమస్య ఉన్నా కూడా ఈ కింద ఉండాల్సిన నెంబర్కి సంప్రదించండి. సర్వో జనా సుఖినో భవంతు. ఓం నమః శివాయ నమః.